యోగి గోరక్షణ. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అంటే బుల్డోజర్ బాబాగా ప్రచారం చేయడం వెనుక చాలామందికి దురుద్దేశం ఉంది. ఆయన హంతకులను వేటాడతారు, అందులో సందేహం లేదు. పదే పదే తప్పు చేసే వాళ్ళను ఎన్కౌంటర్ చేసే అధికారం కూడా పోలీసులకు ఇచ్చారు. వీటినే ఎక్కువ చేసి చూపుతూ యోగి చేస్తున్న మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని వెలుగులోకి రాకుండా చేస్తున్నారు. అదే యోగి చేపట్టిన గోరక్షణ ఉద్యమం కార్యక్రమం అన్నమాట. 2017లో యోగి ముఖ్యమంత్రి అయ్యారు. అప్పటి నుంచి కూడా గోరక్షణకు తమ ప్రాధాన్యాలలో ఒకటిగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం స్వీకరించింది. గోరక్షణను గ్రామీణాభివృద్ధిలో, సహజ సేద్యములో, జంతు సంక్షేమంలో భాగంగా నిర్వహిస్తున్నారు. గ్రామీణ జీవితంలో సేద్యములో సమస్యలు సృష్టించే ఎవరికీ చెందని ఆవులు, ఎద్దుల గురించి కూడా ఈ పథకం చేపట్టారు. ఇందులో ఒకటి, ఎవరికీ చెందకుండా వీధులలో తిరిగే ఆవులను వ్యక్తులకు అప్పగించి వాటి పోషణ చూడటానికి నిధులు ఇవ్వటం. అలా 2,37,000 ఆవులను వ్యక్తులకు అప్పగించారు. ఈ పథకం పేరు ముఖ్యమంత్రి సహభాగిత యోజన. దాని పేరు ముఖ్యమంత్రి సహభాగిత యోజన. ఇలా ఆవును పోషించేందుకు తీసుకున్న వ్యక్తికి రోజుకు 50 రూపాయల వంతున చెల్లిస్తారు. ఇదివరకైతే ఫిబ్రవరి వరకు 30 రూపాయలే చెల్లించారన్నమాట. ఇది కేవలం పశురక్షణకే కాదు, ఆవులను దత్తత తీసుకున్న వారికి జీవనోపాధిగా కూడా ఉపయోగపడుతున్నది. ఈ ఆవులు ప్రధానంగా అన్నీ ఒట్టిపోయినవే. ఇవే గ్రామాలలో, పొలాలలో సమస్యగా ఉంటున్నాయి. పైగా యోగి హయాం నుంచి 1950 నాటి ఉత్తరప్రదేశ్ గో సంరక్షణ చట్టాన్ని కూడా కఠినంగా అమలు చేస్తున్నారు. ఎప్పుడో 1955లో ఉంటే ఆ చట్టం యోగి వచ్చే వరకు సరిగా దాన్ని అమలు చేయలేదన్నమాట. అంటే కబేళాలకి వెళ్ళకూడదు ఏ గోవు కూడా అనే ఉద్దేశం అన్నమాట. గడిచిన 8 ఏళ్లలో ఆయన మరి 1900 ఇప్పుడు వచ్చి 8 ఏళ్ళు అయింది కదా, 17లో వచ్చారు కదా, ఇప్పుడు 8 ఏళ్ళు అయిందని వచ్చి అంటే రెండోసారి ఎన్నిక కూడా ఆయన ఎన్నుకోబడ్డాడు కాబట్టి 5 ఏళ్ళు కాకుండా ఇంకో 3 ఏళ్ల నుంచి కూడా చేస్తున్నారన్నమాట ముఖ్యమంత్రిని. ఈ గడిచిన 8 ఏళ్లలో యోగి ప్రభుత్వం 7,713 గోరక్షణ కేంద్రాలను ఏర్పాటు చేసింది. అంటే ఉత్తరప్రదేశ్లో ఇన్ని గోరక్షణ కేంద్రాలు ఉన్నాయన్నమాట. 7,713 ఉన్నాయి. వీటిలో 16 లక్షల ఆవులు ఆశ్రయం పొందుతున్నాయి. లేకపోతే ఈ 16 లక్షల ఆవులు కూడా కబేళాకి వెళ్ళిపోయేవన్నమాట. ఇవన్నీ ఎవరికి చెందని గోసంతతి, అంటే ఎవరు చూడకుండా వదిలేసినాయి అన్నమాట, కొట్టిపోయినాయి కదా మరి. అలాంటి ఆవుల కోసం 2025-2026 ఆర్థిక సంవత్సరంలో, అంటే ఈ ఆర్థిక సంవత్సరంలో 2,000 కోట్ల రూపాయలు కేటాయించింది. విస్తృత స్థాయిలో పశుపోషణకు 140 కోట్లు, పశువుల ఆసుపత్రుల విస్తరణకు 123 కోట్లు వ్యయం చేస్తున్నారు. అంటే పశువుల ఆసుపత్రులు కూడా నిధులు కేటాయిస్తే గాన అవి చక్కగా జరిగేది. 14.5 కోట్ల పశువులకు రాష్ట్రంలో వ్యాక్సినేషన్ కార్యక్రమం కూడా పూర్తి చేశారు. ముఖ్యమంత్రి అమృతధార పథకాన్ని ఆవుల పోషణ, సహజ సేద్యం కోసం ప్రవేశపెట్టారు. ఈ పథకం కింద రూపాయలు 3 లక్షల నుంచి 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తారు. ఆవులను పోషించే వాళ్ళకి వడ్డీ లేని రుణాలు ఇస్తారన్నమాట. అయినా ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాలు ఎవరికీ చెందని ఆవులతో సమస్యలు వస్తూనే ఉన్నాయి ఇంకా. అందుకే వాటిని పట్టుకుని ప్రభుత్వ షెడ్డులకు తరలించే పని నిరంతరం జరుగుతూనే ఉంది. ఇందులో మరొక ఉద్దేశం కూడా ఉంది. ఈ ఆవులకు రక్షణ కల్పించటంతో పాటు జాతీయ రహదారులపై వీటి కారణంగా ప్రమాదం జరగకుండా చూడాలన్నదే ఆ ఉద్దేశం. మరి ఇన్ని లక్షల ఆవులు రోడ్ల మీద తిరుగుతూ ఉంటే, అంటే ఒకే చోటని కాదు, మొత్తం ఉత్తరప్రదేశ్లో అన్ని లక్షల ఆవులు ఉన్నాయి కదా, అవన్నీ రోడ్ల మీదకి వస్తే మరి ట్రాఫిక్ సమస్య వస్తుంది. కాబట్టి ఆ దృష్టిలో కూడా యాక్సిడెంట్లు జరగకుండా ఉండాలని ఉద్దేశంతో కూడా ఈ పథకాన్ని తీసుకొచ్చారన్నమాట. స్వస్తి.